ఇక్కడ మనం చూస్తే అబ్రహాంకి కూడా దేవుడు ఎవరు అంటే కూడా తెలియదు. అబ్రహాం ఎవరు అంటే అబ్రహాంకి అసలు దేవుడే తెలియదు. నా సృష్టికర్త ఎవడు కూడా అబ్రహాంకి తెలియదు. అబ్రహాం ఎవరు అసలు అబ్రహాంకి దేవుడే తెలియదు. అబ్రహాం ఏం పని చేస్తున్నాడు? అబ్రహాం ఏమో బొమ్మల్ని తయారు చేస్తున్నాడు. ఏ బొమ్మల్ని తయారు చేస్తున్నాడు? ఆయన చేతులతో చేసిన బొమ్మలు. అంటే అబ్రహామే కాదు, అబ్రహాం పితరులు కూడా అవి ఆ పనే చేసుకుంటూ వచ్చినారు. తర్వాత అబ్రహాం కూడా అదే పని చేసుకుంటూ వచ్చిండు. ఆయన చేతులతో బొమ్మల్ని తయారు చేసి తర్వాత అదే బొమ్మల్ని దేవుడు అని మొక్కుతున్నాడు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ఈరోజు దేవుడు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఒకరోజు దేవుడు చూసిండు, నేను నా కోసం నా జనాన్ని నేను ఏర్పరచుకుంటాను అని. ఎలా నా జనాన్ని నేను ఏర్పరచుకోవాలని దేవుడు ఆలోచించితే చూస్తే అబ్రహాం కనిపించిండు. అబ్రహాంకి దేవుడు అంటే తెలియదు, సృష్టికర్త అంటే తెలియదు, అసలు ఏం తెలియదు అబ్రహాంకి. ఫస్ట్ టైం దేవుడు అబ్రహాం దగ్గరికి వెళ్ళిండు. అబ్రహాంకి పోయి సువార్తని చేసిండు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, అబ్రహాంకి దేవుడు ఏమని సువార్త చేసిండంటే అబ్రహాంతో అన్నాడు, అబ్రహాం నేనే నీ దేవుణ్ణి అని అన్నాడు. అబ్రహాం ఆలోచించి ఉంటాడు, నేనే దే దేవుణ్ణి అంటున్నాడు ఏంది, నేను నా చేతులతోనే కదా దేవుడు తయారు చేస్తున్నాను, మళ్ళీ నా దే నేనే నీ దేవుణ్ణి అంటున్నాడు అని అబ్రహాంకి కూడా ఆలోచన రావచ్చు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, కానీ ఇలాంటి ఆలోచన అబ్రహాంకి వచ్చిందో లేదో తెలియదు, కానీ అబ్రహాము వెంటనే దేవునికి లోబడ్డాడు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ఎన్ లోబడ్డాడు అని దేవుడు అబ్రహాంకి ఎంతో ఆశీర్వాదకరంగా మార్చేసినాడు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, అబ్రహాం దగ్గర దేవుడు వచ్చి అన్నాడు, నేనే నీ సృష్టికర్తని. అబ్రహాం దగ్గర దేవుడు అన్నాడు, ఈ భూమి ఆకాశాన్ని సృష్టించిన దేవుణ్ణి కూడా నేనే అని అన్నాడు అబ్రహాంతో దేవుడు. అబ్రహాము దేవుడు అబ్రహాంతో అన్నాడు, నా స్వరూపంలో నిన్ను చేసుకున్నాను, నువ్వు నా బిడ్డవే అని అబ్రహాంకి వెళ్ళి సువార్తని చేసిండు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, అబ్రహాం ఎప్పుడైతే దేవుణ్ణి స్వరాన్ని విన్నాడు, సువార్తని విన్నాడు, వెంటనే నువ్వే నా దేవుడు అని నమ్మినాడు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, అబ్రహాంతో దేవుడు అంటున్నాడు, నువ్వు నీ కుటుంబంని, నీ తండ్రి ఇంటిని అన్నీ వదిలేసి నేను చూపించే దేశానికి నువ్వు వెళ్ళు, అప్పుడు నీకు నేను ఇంకా ఆశీర్వాదంతో నింపేస్తాను అని అన్నాడు. అబ్రహాము దేవునికి లోబడి వెంటనే ఆయన ఇంటిని, ఆయన అన్నీ వదిలేసి వెంటనే దేవుడు చూపించిన దేశానికి వెంటనే బయలుదేరిండు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, అబ్రహాంకి తెలియదు ఏ దేశానికి దేవుడు పోమంటున్నాడో, అక్కడ ఎలా ఉంటుంది కూడా తెలియదు, అయినా కూడా బయలుదేరిండు. అందుకే అబ్రహాం జీవితంలో చాలా ఆశీర్వాదాలు ఉండే. ఎందుకు? ఎందుకంటే అబ్రహాం దేవునికి ఎంతో లోబడ్డాడు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, లోబడ్డాడు అంటే ఎట్లా? ఎందుకంటే ఆయన దేవుడు ఎప్పుడైతే ఆయనకు సువార్తని చేసిండు, నేనే నీ దేవుణ్ణి అంటే నమ్మిండు అబ్రహాం. అబ్ దేవుడు ఎప్పుడైతే అన్నాడు నిన్ను నా స్వరూపంలో చేసుకున్నాను అని ఎప్పుడైతే చెప్పిండు, అప్పుడు అబ్రహాం నమ్మిండు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, మనం కూడా ఒకవేళ సువార్తని వింటే, సువార్తని నమ్మితే మనం కూడా రక్షణ పొందుతాం. మన జీవితంలో కూడా అబ్రహాం లాగానే ఆశీర్వాదం ఉంటుంది. ఏం సువార్తని వినాలా? మనం కూడా సువార్తని నమ్మ నమ్మాలా? ఏం సువార్త అది? యేసయ్యా, మన యేసయ్యా ఈ లోకానికి నా కోసమే వచ్చిండు. యేసయ్యా ఈ లోకంలోకి వచ్చి నా కోసమే ఆయన రక్తాన్ని కార్చిండు, నా పాపాల్ని ఆయన మీద వేసుకున్నాడు అని మనం కూడా నమ్మాలా. మనం కూడా నమ్మాలా. ఆయన సిలువ మీద ప్రాణం ఇచ్చిండు, నమ్మాలా మనం. మన కోసం మూడో దినం తిరిగి లేచిండు అని ఎప్పుడైతే యేసయ్య నమ్ముతో, ఈ సువార్తని విని ఎప్పుడైతే నమ్ముతో, నీ జీవితంలో కూడా ఆశీర్వాదం వస్తుంది. నీ జీవితంలో కూడా దేవుడు ఆశీర్వాదకరంగా మారుస్తాడు. అందుకే నీ జీ నీ జీవితంని కూడా ఆశీర్వాదకరంగా మారుతాడు. అందుకే దేవుడు మీ దగ్గర నా దగ్గర సువార్తని తీసుకొని వస్తాడు. సువార్త వినడం ఎంతో ఇంపార్టెంట్. ఒకవేళ సువార్తని విని ఒకవేళ నమ్మలేదనుకో, మన జీవితంలో ఆశీర్వాదాలు కూడా అందుకే ఆగిపోతాయి. కొన్ని కొన్నిసార్లు మనం సువార్తని విని నమ్మం. ఒకవేళ నమ్మితే మనం క్రియాపూర్వకంగా మనం చూపి చూపించం మన దేవుడు మన కోసం ఈ లోకానికి వచ్చిండు అని. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ఈరోజు దేవుడు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. యేసయ్య నీ కోసమే లోకానికి వచ్చిండు, నీకోసమే ప్రాణాన్ని ఇచ్చిండు, నీకోసమే రక్తాన్ని కార్చిండు, నీకోసమే మూడో దినం తిరిగి లేచినాడు. ఎందుకంటే నీ జీవితం నా జీవితం మార్చడానికి.